హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. చాలామంది ఈ మధ్యకాలంలో భార్యాభర్తల యొక్క పంచాయతీలు బాగా పెరిగిపోయినాయి. వాళ్ళందరూ ఏంటంటే విడాకులు దాకా పోతున్నాయి. ప్రతి గంటకొక్క డైవర్స్ కేసు, ఇండియాలో డైవర్స్ కేసు డెవలప్ మరి ఫైల్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ కేసును ఎక్కడ వేయాలనేది చాలా మంది అర్థం కాక ఇబ్బంది పడతా ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, Hindu Marriage Act nineteen fifty five section nineteen ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా ఒక హిందూ ఆచారం ప్రకారం పెళ్లి చేసుకున్నటువంటి ఒక జంట విడాకుల కోసం దావా వేయాలన్నా, లేదు కలిసిందా రా అనేటటువంటి ఒక పేరుతోటి రిస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేటువంటి ఒక పిటిషన్ ఉంది, దాన్ని వేయాలన్నా వాళ్ళు పెళ్లి జరిగినటువంటి ప్రాంతంలో ఏ కోర్టు, ఆ ప్రాంతం ఏ కోర్టు పరిధిలోకి వస్తుందో దాన్ని జ్యుడిషియల్గా తీసుకోవచ్చు. లేదు భార్య భర్త ఇద్దరు కలిపి ఏ ప్రాంతంలో అయితే చివరిసారిగా కాపురం చేసిర్రో ఆ కాపురం చేసినటువంటి ప్రాంతం ఏ కోర్టు పరిధిలోకి వస్తుందో ఆ కోర్టులో జిల్లా ఫ్యామిలీ కోర్టు ఏ కిందికి వస్తుంది, ఏ కోర్టు పరిధిలోకి వస్తే ఆ కోర్టులో వేయవచ్చు. లేదు ప్రతివాది నివసిస్తున్నటువంటి ప్రాంతం ఆ ప్రాంతం ఏ పరిధికి అయితే వస్తుందో ఆ కోర్టులో కూడా వేసుకోవచ్చు. లేదు వాది నివసిస్తున్నటువంటి ప్రాంతం ఆ ప్రాంతం ఏ కోర్టు పరిధిలోకి వస్తుందో ఆ కోర్టులో కూడా మరి విడాకుల కోసం పిటిషన్ వేసుకోవచ్చు అనేటటువంటి చట్టం చెప్తాను. Thank you.